పరిశుద్ధాత్మ నింపుదలతో ఎడతెగక ఉన్న యేసు ప్రభువారు అన్న మాటలు గమనించగలరు. మత్తయి సువార్త 11:29. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. ఈ వచనములో పరిశుద్ధాత్మతో నింపబడిన వారికి ఉండవలసిన రెండు గుణ లక్షణాలు చూడవచ్చు. ఒకటి సాత్వికము, రెండు దీన మనస్సు. ఈరోజు ఆత్మతో నింపబడిన వారి గుణలక్షణమైన సాత్వికాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. మొదటిదిగా సాత్వికము, దీన మనస్సు ఒకటి కాదు, వేరు వేరు అర్థాలను ఇస్తాయి. జాగ్రత్తగా గమనించగలరు. సాత్వికమును సున్నితమైన స్వభావము, ఓర్పుగల స్వభావము, నమ్రత, శక్తిని అదుపులో ఉంచుట మొదలైన గుణాలతో చెప్పవచ్చు. సాత్వికము అనేది బలహీనత కాదు. ఎంత బలము ఉన్నను, ఎంత శక్తి ఉన్నను ఆ బలము లేదా శక్తిని ఏ సమయంలో ఎంత అవసరమో అంతవరకు ఉపయోగించటం. మరో విధంగా నియంత్రణలో ఉన్న బలము కలిగి ఉండుట, ఇతరుల పట్ల శ్రద్ధతో తనకున్న బలాన్ని నియంత్రించుకొనుట. సాత్వికమనే గుణము ఉంటే మన అధికారాన్ని నియంత్రించుకుంటాము, మన శక్తిని నియంత్రించుకుంటాము, మన మాటలను నియంత్రించుకుంటాము. ఎక్కడ ఎంతవరకు ఉంటే దేవునికి మహిమ కలుగుతుందో అంతవరకే ఉంటాము. ఆత్మతో నింపబడితేనే అలా ఉండుట సాధ్యమవుతుంది. ఫిలిప్పీ 2:5-8లో ప్రభువు దేవుని చిత్తం జరిగించుట కొరకు చూపిన సాత్వికాన్ని గమనించవచ్చు. ఒకటి, యేసు ప్రభువు దేవుడు, దేవత్వము గలవాడు, పరలోక నివాసి అయితే దేవుని చిత్త నెరవేర్పుకు దైవత్వాన్ని వదిలాడు, పరలోకాన్ని వదిలాడు. రెండు, మానవుని సృజించిన దేవుడు మానవ రూపంలోనికి వచ్చాడు. మూడు, మానవుని రూపమే కాదు దాసునిగా మార్చబడ్డాడు, మానవులైన శిష్యుల కాళ్ళు కడిగాడు. నాలుగు, సర్వము సృష్టించి సమస్తానికి అధిపతి అయిన ప్రభు రిక్తుడయ్యాడు, అంటే ఏమీ లేనివాడుగా ఖాళీ చేసుకున్నాడు. నాలుగు, మరణంపై అధికారం కలిగిన ప్రభువు మరణానికి అప్పగించుకున్నాడు. ఏ పాపము లేని ప్రభు పాపిగా మార్చబడ్డాడు. మరణములో కూడా అతి దారుణమైన ఘోర దుష్కార్యాలు చేసిన వాళ్ళు పొందే శిలువ మరణం పొందాడు. ఏడు, సర్వము ఏలుబడి చేసే ప్రభువు పిలాతు అధికారానికి అప్పగించుకున్నాడు. ఎనిమిది, తనను పట్టుకొనుటకు వచ్చినప్పుడు మత్తయి సువార్త 26:53లో ప్రభు అన్న మాటలు గమనిస్తే, నేను అడిగితే 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను పంపిస్తాడు దేవుడు అన్న మాటలను గమనించినట్లయితే ఆయన మాటల్లోని శక్తిని సహితము దేవుని చిత్తము నెరవేర్చుటకు అదుపులో చేసుకున్నట్లుగా గుర్తించవచ్చు. సాత్వికం అంటే శక్తి లేకపోవటం కాదు. ఎంత శక్తి ఉన్నను దేవుని చిత్తము నెరవేర్చి దేవుని మహిమ కోసం అవసరమైన పరిమాణంలోనే ఉపయోగించుట ఈ సాత్వికము ఆత్మతో నింపబడితేనే ఉంటుంది. God bless you. Thank you.